మన ఇళ్లలో కనిపించే బల్లులను చూసి చాలా మంది భయపడతారు. బల్లి మన శరీరంపై పడితే అశుభం జరుగుతుందని, ఆహారంలో పడితే విషంగా మారుతుందని, తిన్నవారు ప్రాణాలు కోల్పోతారని కూడా ప్రజల్లో ప్రచారం ఉంది. అందుకే బల్లి కనిపిస్తేనే చాలా మంది ఒళ్ళు జలధరిస్తారు. బల్లి శరీరంపై పడినప్పుడు వెంటనే బల్లి శాస్త్రం చూసుకోవటం కూడా చాలా మందికి అలవాటు. అయితే తమిళనాడులోని కాంచీపురం కామాక్షి అమ్మవారి ఆలయంలో ఉన్న బంగారు, వెండి బల్లికి మాత్రం భక్తుల దృష్టిలో ప్రత్యేకమైన మహిమ కలిగినవని విశ్వాసం ఉంది. ఈ బల్లులను తాకిన వారికి బల్లి పడినా ఎలాంటి దోషం ఉండదని, దోషాలు పోయి పుణ్యం కలుగుతుందని విశ్వాసం ఉంది. అందుకే కంచి వెళ్లే భక్తులు తప్పక బంగారు, వెండి బల్లులను తాకి రాకపోరు. ఆలయంలో బంగారు తొడుగులతో రూపొందించిన బల్లిని తాకితే సకల పాపాలు తొలగుతాయని అక్కడి భక్తులు నమ్ముతారు. పురాణ గాథ ప్రకారం Gautama మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఒకసారి వారు నదీ తీరానికి వెళ్ళి నీళ్లు తీసుకువస్తుండగా తెలియకుండానే వారి కుండలో ఒక బల్లి పడింది. ఈ విషయాన్ని గుర్తించిన గౌతముడు కోపంతో వారిని బల్లులుగా శపించాడు. భయపడి క్షమాపణ కోరిన శిష్యులకు ఆయన కాంచీపురంలోని వరదరాజు పెరుమాళ్ ఆలయంలో ప్రార్థిస్తే విముక్తి కలుగుతుందని ఉపశమనం చెప్పాడు. వారు ఆలయంలోనే బల్లుల రూపంలో ఉండి స్వామివారిని భక్తితో ప్రార్థించగా కొంతకాలానికి శాప విముక్తి పొంది మోక్షం పొందారు. ఆ సమయంలో సూర్యుడు, చంద్రుడు సాక్ష్యంగా ఉండటంతో వారిని బంగారు వెండి రూపాల్లో ప్రతిష్ఠించి భక్తుల దోష నివారణ చేయమని ఆదేశించారని చెబుతారు. మరో కథనం ప్రకారం సరస్వతీదేవి నుంచి శాప విముక్తి పొందిన ఇంద్రుడు గుర్తుగా పెరుమాళ ఆలయంలో బంగారు వెండి బల్లి బొమ్మలను ప్రతిష్ఠించాడని కూడా ఒక విశ్వాసం ఉంది. మన ఆచారాలలో బల్లి పడితే దోషమనే నమ్మకం చాలా కాలంగా ఉంది. అయితే కాంచీపురం కామాక్షి ఆలయంలోని బల్లిని స్మరించి స్నానం చేసి మనకు ఇష్టమైన దేవతను పూజిస్తే ఆ దోషం తొలగిపోతుందని శాస్త్రం చెబుతోంది. అందుకే అక్కడ బంగారు బల్లిని తాకితే అప్పటి వరకు చేసిన పాపాలు తొలగిపోతాయన్న విశ్వాసం ఉంది. వాస్తవానికి బంగారు రంగులో ఉండే బల్లులు చాలా అరుదుగా కనిపిస్తాయి. ఒకప్పుడు శేషాచల అరణ్యాల్లో ఎక్కువగా కనిపించే ఈ బంగారు బల్లులు ఇప్పుడు అంతరించిపోతున్న జీవుల జాబితాలో చేరాయి. రాతి గుహల అధికంగా ఉన్న ప్రదేశాల్లో మాత్రమే ఈ అరుదైన బల్లులు దర్శనమిస్తాయి.